ఇప్పుడు యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మాట మా మేనిఫెస్టోలో. దానికోసమే మా యువ నాయకుడు మా లోకేష్ బాబు గారు, IT minister గారు ప్రతిరోజు కూడా ఏ విధంగా అయితే ఇవి కంప్లీట్ చేయొచ్చు అని చెప్పే ఉద్దేశంతోనే వరుసగా ప్రతిరోజు నెలకు రెండు సార్లు మూడు సార్లు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ వస్తే కూడా మేము తీసుకొస్తా ఉన్నాం. కేవలం ఆరు నెలలే అయినది ఇప్పటికి, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది. అంటే ఒక ఫౌండేషన్ ఇప్పుడు వేస్తా ఉన్నాం. ఈ ఫౌండేషన్ వేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఏ ఏ డిపార్ట్మెంట్లకు కానీ ఏ ఏ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్లు వస్తారని చెప్పి దాన్ని బట్టి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మొక్క నాటంగానే ఎక్కడ కూడా పనులు కాయవు. అన్నీ తెలిసినా కానీ కూడా కొన్ని మీడియా సంస్థలు బురద కట్టుకొని ఏదో మట్టి గలారని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈరోజు మాకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ బాగా ఉంది. అటు సెంట్రల్ గవర్నమెంట్ ఒక అనుభవం ఉన్నటువంటి ఒక గౌరవ ముఖ్యమంత్రి యువ నాయకుడు లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ఏదైతే మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి కూడా ఈ యొక్క ఉద్యోగాల విషయంలో కానీ ఇండస్ట్రీస్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఇప్పుడు మీరు ఒక్కసారి నా are and B డిపార్ట్మెంట్ని ఆలోచన చేసుకోండి. గత ప్రభుత్వంలో ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇండస్ట్రీస్ వచ్చినాయంటే మౌలిక వసతులు లేకుండా ఏమైనా రోడ్ యొక్క రోడ్లు కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, ఇవన్నీ సరిగ్గా లేనప్పుడు వచ్చిన వాడు పారిపోయాడు. మరి ఎవరైనా ఒక మనిషి పారిపోయిన తీసుకురావాలంటే మళ్ళీ వాడిని కన్విన్స్ చేయాలి కదా. ఆ కన్విన్స్ ఇప్పుడు చేస్తున్నాం, ఖచ్చితంగా తెస్తామని చెప్పేటువంటి నమ్మకం మాకుంది. ఖచ్చితంగా అనుకునేటువంటిది ఇరవై లక్షల ఉద్యోగాలు మాత్రం తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం.